Nagapanchami, అట్లాగే nagulachavithi, సుబ్బారాయుడు షష్ఠి, ఇవి మూడు ఉన్నాయి. ఒకటి nagulachavithi, నాగపంచమి, సుబ్బారాయుడు షష్ఠి. ఇవి మొత్తం ఒకటే చెప్పాలంటే. ఇవి ఏమిటాయంటే ఒక పూర్వ కథ కద్రువ వెళ్తూ ఉంటారు. ఒక అన్నదమ్ములు, మరి ఒక తండ్రికి ఇద్దరు భార్యలు, ఒక భార్య కొడుకులు సర్పాలు, ఒక భార్య కొడుకు, ఒక భార్యకి కొడుకులు కొడుకు గ గరుడు, ఒక భార్యకు కొడుకులు సర్పాలు. అంటే తండ్రి ఒకడే, తల్లులు ఇద్దరు. అయితే మరి వాళ్ళలో కొద్దిగా పేచీలు వచ్చి ఏదో ఒక రకమైన పేచీలు. మొదటి భార్య సర్పాల యొక్క తల్లి, సర్వాధికారాలు కూడా ఏదో పందెంబడి ఆమెకి దాసురాలుగా ఉంటానంటుంది రెండో భార్య. అందువల్ల రెండో భార్య కొడుకు గరుడు, గరుడు కూడా దాసుడైపోయినాడు. సర్పాల యొక్క తల్లికి గరుడు, గరుడు తల్లి కూడా దాసుడైపోయినారు. అందువల్ల వీ సర్పాలకి గరుడికి కూడా శత్రుత్వం వచ్చింది. ఈ శత్రుత్వంతో ఏమైంది, వాళ్ళకి దాసానుదాసుడవటంలో విష్ణుమూర్తి యొక్క వాహనం గరుడుడైనాడు. సర్పాలేమో సకల దేవతలకి ప్రధానంగా అవే ఉన్నాయి. విష్ణుమూర్తికి వచ్చేప్పటికల్లా మరి శేషతల్పం, ఈశ్వరుడు మెడలోకి వచ్చేప్పటికల్లా ఒక సర్పం, గరుడికి వినాయకుడికి యజ్ఞోపవీతం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సాక్షాత్ సర్పం, అట్లాగే అమ్మవారికి వజ్రాన్ని సర్పం. ఇట్లా స సకల దేవతల దగ్గర కూడా ఈ సర్పాలు పూజింపబడ్డాయి. కానీ ఈ గరుడు వంచనకు లోనైనాడు. ఈ వంచనకు లోనైనందువల్ల విష్ణుమూర్తి యొక్క వాహనం, విష్ణుమూర్తి యొక్క సేవకుడు అయినాడు. అయితే సర్పాల్లో విషం ఉంది, గరుడుల్లో మాత్రం ఎటువంటి విషము కూడా లేదు. ఆ గరుడు అంటే గరుడ పక్షి అంటారు. ఈ గరుడ పక్షి ఏమని వస్తుంది? కృష్ణ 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 అని అంటుంది. ఈ సర్పాలు మాత్రం విషం చిమ్ముతాయి. అయినా ఎంత విషం చిమ్మినా కూడా అవి ఆ విషం చాలా ఉపయోగపడుతుంది. ఆ విషం కొన్ని రకాల వ్యాధులు, మనుషులు బతకరు అనుకుంటేటువంటి వ్యాధులకి మాత్రం ఖచ్చితంగా ఆ చచ్చిపోయే వాళ్ళని బతికించేది అంటే గరగడం పోసామురా అంటారు. మంచంలో ఉంటాడు ఒక్కోడు, చివరికి వాడు చావడు, కళ్ళు తెరిచి చూడ్డు, వేస్తే గుటకే నోట్లో వేస్తే గుటకేస్తూ ఉంటాడు. సంవత్సరాలు బతుకుతాడు, ఒళ్ళంతా పుండ్లు పడతాయి, పురుగులు పడతాయి, చావడు బతకడు. వీడు ఎప్పుడు చస్తాడు అన్న రోజున ఆ పాము యొక్క విషం ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొన్ని కూడా కొన్ని వ్యాధులకు కూడా పాము విషం, తేలు విషం వాడుతున్నారు. అయితే సర్పాలు తీసేసేవి కాదు, అటు గరుడు తీసేసేవాడు కాదు. అయితే గరుడ పురాణం అని కూడా ఉంది. మానవుడు మరణించిన తర్వాత ప్రయాణం ఎట్లా ఉంటుంది అనేది మొత్తం గరుడునే చెప్పాడు ఆ పురాణం. కాబట్టి ఈ సర్పాలని పూజించడం చాలా విశేషం. ఎప్పుడూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనిషికి శత్రుత్వం వస్తే ఎప్పుడు సందు దొరుకుతుందా, వీడిని ఎప్పుడు చంపుదామా అని చూచేవాడు చాలామంది ఉన్నారు. ఎంత మంచివాడు కూడా ఆ కోపం వచ్చినప్పుడు, ఆ శత్రుత్వం వచ్చినప్పుడు ఏది దొరికితే అది తీసుకు కొడతారు. చావాలని మాత్రం కొట్టరు, దెబ్బ కొడితే వాడు పారిపోతాడు, ఆ కచ్చే తెచ్చుకుందామని కొడతారు. కానీ ఆ దెబ్బకి చచ్చిపోయిన వాడు కూడా ఉన్నారు. అయితే సర్పం మాత్రం మన వల్ల ఒత్తిడి తగిలితే, ఏ కాలో చెయ్యో తగిలితే, తొక్కిడి తగిలితే అప్పుడు కాటు వేయటానికి సిద్ధపడుతుంది. కానీ సర్పం ఎప్పుడు పడితే అప్పుడు కాటు వేయదు. సర్పం విషసర్పానికి కూడా విరోధం లేదు. దాన్ని చూసి మన దాన్ని మనం పోతే దాని దాన్ని అది వెళ్ళిపోతుంది. అది విషసర్పంగా చూస్తున్నాం, విషసర్పం కాదు, అవి కూడా దేవతా స్వరూపాలే. కాబట్టి ఆ సర్పాన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకు సకల కార్యాలు సిద్ధిస్తాయి. అదే కాదండి, ఇవాళ నాగబంధన అంటున్నారు. మరి ఆ నాగబంధన మంత్రంతో ఆ సర్పాలు కొన్ని వేల సంవత్సరాలు కాపలా ఉంటున్నాయి. అటువంటి సర్పాలని పూజిస్తే విష్ణుమూర్తి పూజని పూజించినా, శివుణ్ణి పూజించినా, వినాయకుణ్ణి పూజించినా, లక్ష్మీదేవిని పూజించినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించినా, అమ్మవారిని పూజించినా ముందు భగవంతుడి కంటే భక్తుడిని పూజించమన్నారు. భక్తుడు వరమిస్తేనే భగవంతుడు వరమిస్తాడు. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వాలట. వాళ్ళని పూజించేవాళ్ళు సర్పాలు. అటువంటి సర్పాలని nagulachavithi, తర్వాత సుబ్బారాయుడు షష్ఠి, తర్వాత నాగపంచమి, ఈ రోజుల్లో ఆ సర్పాలని పూజిస్తే, అవి ఉన్న చోటికి వెళ్ళి వెళ్ళి మనం పూజిస్తే మనకు సకల వ్యాధులు నివృత్తవుతాయి. అందరం ఆరోగ్యంగా, సుఖంగా, ఆనందంగా బతకగలుగుతాం. కనీసం అండి, పుట్టమట్టి తెచ్చి చెట్టు వేస్తారు.
ఆ పుట్ట దగ్గర మట్టి ఎంతో శుద్ధైన మట్టి, అందులో ఎటువంటి విషం ఏది ఉండదు. ఆ పుట్టమట్టి వేసి వేసిన చెట్టు బాగా వృద్ధి పొందుతుంది. అట్లాగే వివాహంలో పంచపాలకులు అంటారు. ఈ పంచపాలకుల్లో పుట్టమట్టి వేస్తాం, నవధాన్యాలు వేస్తాం, బాగా మొక్కలు అభివృద్ధి అవుతాయి. పుట్ట కానీ, పుట్ట దగ్గర మట్టి కానీ, పుట్టలో ఉన్నటువంటి సర్పం కానీ మనకు ఎప్పుడూ మేలు చేసేదే. దాన్ని చంపడానికి ఎవరూ ప్రయత్నం చేయకూడదు, దాని జోలికి మనం పోకూడదు, అది మనకు దోషం ఉంటుంది. కాబట్టి nagulachavithi, మరి నాగపంచమి, సుబ్బరాయ షష్ఠి, ఈ మూడు కూడా విశేషమైనవి. ఎప్పుడు కూడా దేవుణ్ణి పూజించేప్పుడు దేవానికి దైవానికి దగ్గరలో ఉండేటువంటి వాడు సర్పాలు, దేవునికి అర్చకత్వం చేసేవాడు బ్రాహ్మడు. బ్రాహ్మణ్ణి ద్వేషించినా, సర్పాల్ని ద్వేషించినా, దేవుణ్ణి ద్వేషించిన దానికంటే విశేషమైన చెడు ఫలితం వస్తుంది.